హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Lakshmi143 YouTube channel చూడండి ఫ్రెండ్స్. మేమైతే మహేశ్వర హోమ్ ఫుడ్ డెలివరీ తయారీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ప్రోడక్ట్ అయితే పనసపండ్లు, రవ్వ లడ్డు తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కూడా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. మేమైతే హోమ్ ఫుడ్ డెలివరీ అయితే తయారు చేస్తున్నాం. ఎవరికన్నా కావాలంటే మా స్క్రీన్ పైన నెంబర్ పెడతాం, చూడండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని, మీ అందరి ఆశీస్సులు మాకు ఉంటాయని మేమైతే ఈ ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం. కానీ మనమైతే ఫుడ్ అయితే బాగానే ఉంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూస్తే దాన్ని బట్టి మీరే ఆర్డర్ ఇస్తారు. మేము కావాలంటే డెలివరీ కూడా పెడతాం ఫ్రెండ్స్. హోమ్కి ఆర్డర్ పెడితే మాకు అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తే మేము ఆర్డర్ మీకు హోమ్ డెలివరీ చేస్తాం ఫ్రెండ్స్. డెలివరీ ఛార్జెస్ కూడా లేవు ఫ్రెండ్స్. దగ్గర దగ్గర అయితే డెలివరీ ఛార్జెస్ తీసుకోం. బాగా లాంగ్ అయితే కొంచెం డెలివరీ ఛార్జెస్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, హోమ్ ఫుడ్డే మేమైతే సొంత తయారు చేస్తాం. ఇది ఏది దీంట్లో ఏదో ఎక్కడి నుంచో రెడీమేడ్ తెచ్చి అవి తెచ్చి ఇది తెచ్చి మేము అమ్మట్లేదు ఫ్రెండ్స్. మేమైతే హోమ్గా సొంతంగా మహేశ్వర దాంతో తయారు చేస్తాం. మహేశ్వర బ్రాండ్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని, సపోర్ట్ చేస్తారని ఇదైతే తయారు చేస్తున్నాం. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lakshmi143 YouTube channel subscribe చేయండి. Okay friends, bye.